హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఏంటి ఈ తింగరది ఏదో రాస్తుంది, ఏదో గీస్తుంది వయ్యారంగా కూర్చుని. ఏంటే ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావే రాక్షసి? ఈ పోరా, నీకెందుకు చెప్తాను నేను, నీకు అసలు చెప్పనే చెప్పను. ఏమనుకుంటున్నావురా నువ్వు నా గురించి? నేను పెద్ద ఆర్టిస్ట్ని తెలుసా? ఆర్టిస్ట్వా నువ్వు? ఆర్టిస్ట్వని నేను నమ్మాలి మరి అంటూ అనేసరికి తన వెనక్కి ఓరగా చూస్తున్న ధీరజ్ చూస్తూ అది తన బొమ్మ గీసుకుంటూ ఉంటుందన్నమాట. ఈ బొమ్మ ఏంటబ్బా ఏంటబ్బా అని గీస్తూ ఉంటే గబగబా వెళ్ళి ధీరజ్ తీసుకుంటాడు. ఒరే ఆగరా సచ్చినోడా సచ్చినోడా అంటూ ప్రేమ తిడుతూ ఉంటుందన్నమాట. ఏంటి ఆ తిడుతుంది అని చెప్పేసి తీసుకుని లాక్కుని చూసేసరికి ఏంట్రా ఏంట్రా ఇది అని చూస్తే ఇవి మన రెండు ఫ్యామిలీస్ ఎప్పటికైనా మనం కలిసే ఉండాలి అంటూ ప్రేమ అనేసరికి అది ఎప్పటికీ జరగదు అని ధీరజ్ అంటాడు. ఎందుకురా జరగదు, ఎందుకురా? ఎందుకంటే మీ నాన్న, మీ అత్తయ్య, మీ అన్న అందరూ మా అమ్మని మా నాన్నని చాలా మాటలు అన్నారు. మా నాన్నని ఏమనుకుంటున్నారు మీ ఫ్యామిలీ గురించి మీరు అని ధీరజ్ చాలా కోపంగా అంటాడు. ఆ కోపంగా అనేసరికి ఏంటిది అని చెప్పేసి ప్రేమ అనుకుంటుంది. అయినా సరే నువ్వెన్నైనా చెప్పు, ఈ రెండు ఫ్యామిలీస్ ఎప్పటికీ కలవు, ఎప్పుడైనా సరే మా నాన్న ఒక్క మాట అంటే నేను ఊరుకునేనే లేదు అనేసరికి ధీరజ్ అనేసరికి ఇంకేం చేయాలో తెలియని ప్రేమ ఇంకా మాట్లాడకుండా అలాగ బాధపడుతూ ఉంటుంది. ఎప్పుడు కలుస్తారో ఏంటో, మా అమ్మ నాన్న అక్కడ ఉన్నారు అనుకుంటా తను చాలా బాధపడుతూ ఉంటుంది ప్రేమ అని చెప్పేసి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు ప్రేమకి. ఇలా ఉండగా ఒకవైపున ఎప్పుడైతే ఈ పార్కులో విశ్వకు అమూల్యని చూసావో ఆ విషయం ఎవరే చందు అంటే రామరాజు పెద్ద కొడుకు చందు చూస్తాడు. ఆ చందు చూసేసరికి ఇంకా ఆ విషయం తెలుసుకున్న వల్లి ఏం చేయాలో ఏంటో తెలియని పరిస్థితిలో తను ఉంటుంది. అసలు ఏంటిది బా ఏం చేస్తాడో ఏంటో ఎలాగో ఏంటో అంటూ వల్లి అనుకుంటుంది. వల్లి అనుకుంటే అసలు ఏం చేయాలో తెలియక అనుకుంటుంది. పక్కన సీన్ కట్ చేస్తే వాళ్ళ అమ్మ నాన్న డ్యాన్స్లు వేసుకుంటూ పాటలు పాడుకుంటూ ఉంటారు. ఓ అమ్మో అమ్మో అంటూ ఫోన్లు చేస్తూ ఉంటుంది. ఏంటి అలాగ చెవు కోసిన మేకలాగా అరుస్తున్నావు అంటూ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అంటది. ఏంటి అంటే ఇలా జరిగింది, మేము ఇలాగ పార్క్కి వెళ్ళాము, ఇక్కడ ప్రేమ నర్మద వాళ్ళతో మొగుళ్ళతో వచ్చారు, వస్తే ఇలాగ విశ్వకు ఇలా ఇలా జరిగింది, వాళ్ళు కూడా వచ్చారు, విశ్వక్ అమూల్య కూడా వచ్చారు, ఇలా జరిగింది, ఏం చేయాలి నేను ఇప్పుడు అమ్మ, నాకేం తోచట్లేదు అంటూ వీధి బయట తిరుగుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మ ఒక ఐడియా ఇస్తుంది, ఎలాగైనా సరే అల్లుడు గారిని చెప్పనివ్వకుండా చెయ్యి అని చెప్పేసరికి ఇది ఇంక సరే కదా అని ఫోన్ పెట్టేసేసరికి సరే కదా అని అడ్డుపడి కూర్చుంటుంది. అడ్డుపడి కూర్చునేసరికి ఎలాగా ఏంటి అనుకుంటూ ఉంటుంది. కానీ ఇంకా చందు ఇంకా రాలేదు, ఆలోచనలో పడిపోతూ ఉంటుంది వల్లి. ఏం చేయాలబ్బా ఏం చేయాలి, బా ఇంకా రాలేదు బా ఇంకా రాలేదు అనుకుంటూ ఉంటుంది.
బా ఇంకా రాలేదు అనుకుంటా ఆరు బయట చూస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మతో మాట్లాడేసి ఇంకా ఏం చేయాలని అనుకుంటా ఉంటే ఈ లోపల విశ్వకు అమూల్యకి సైట్ కొడుతూ ఉంటాడు. ఈ విషయం చూసిన వల్లి, ఏంట్రా బాబు నాకు ఈ దరిద్రం, ఏంట్రా ఈడు 10 లక్షలు ఇచ్చినందుకు మాకేంట్రా ఈ దరిద్రం అంటూ వల్లి తిట్టుకుంటూ ఉంటుంది. అయినా సరే వాళ్ళిద్దరూ సైగ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఎలాగ ఈ విషయం బయటపడిపోద్దో, వల్లి విషయం బయటపడుతుందో అన్నట్టుగా ఉంటుంది. కానీ ఏమాత్రం వీళ్ళు ఎన్ని ఎపిసోడ్లు చేసినా వల్లి విషయం బయటకు రాకుండా చేస్తున్నారు ఈ సీరియల్ వల్ల. అది మీరు గమనించారో లేదో నాకు తెలియదు, కానీ నేను చాలా చాలా ఎపిసోడ్లో చూస్తున్నాను కదా, చాలా ఎపిసోడ్లో చూస్తే వల్లి విషయం మటుకు బయటకు రాదు. అదే ప్రేమ నర్మద ఏం చేసినా కానీ వల్లి తీసుకొచ్చి మావయ్య గారండి మావయ్య గారండి అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఏం చేయాలో తెలియక వీళ్ళిద్దరు సైగలు చూస్తూ ఉంటుంది వల్లి. కానీ ఈ లోపల ఇంకేం చేయ నర్మదా ప్రేమ చూస్తూ ఉంటారు. ఏంటక్క ఎప్పుడూ లేని వల్లకేంటి ఎక్కడుంది అనుకుంటా ఉంటారు. ఏం చేయాలో ఏంటిది మనకి విషయం ఏమీ తెలియదు, ఏం చేస్తుంది అనుకుంటారు. కానీ తన విషయం ఏంటో కనిపెట్టరు. కానీ తిన మటుకి వాళ్ళ ఆయన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వాళ్ళ ఆయన ఎక్కడ చెప్పేస్తాడో ఏంటో ఎలాగా అనుకుంటా ఉంటుంది. కానీ ఈ లోపల నర్మదా ప్రేమ ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ అత్తగారు అంటారు, ఏమని, బాగా తిరిగి వచ్చారు కదా, నాకు కనీసం పార్క్ వెళ్తున్న విషయం కూడా నాకు చెప్పలేదు కదా మీరు, మీరెందుకు చెప్తారు, మీరు అసలు నాకు చెప్పను కూడా చెప్పరు, ఏమీ చెప్పరు, కానీ అందరూ కలిపి వెళ్ళారు అనుకుంటా ఉంటుంది. కట్ చేస్తే మళ్ళీ చందు దగ్గరికి వస్తే చందు బాధపడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరిని చూసి ఏంటిది అమూల్య ఎలా చేయడం ఏంటి, అసలు ఎంతంత గొడవలు జరుగుతాయి, ఎలాగైనా నాన్నకి చెప్పాలి అనుకుంటా ఉంటాడు. ఓ పక్కన ఇదేంటి ఏం చేయాలా అని చూస్తూ ఉంటుంది వల్లి. ఎలాగైనా సరే ఆ కాపు కాసి వాళ్ళ ఆయన్ని ఎలాగైనా కనిపెట్టాలనుకో, ఏంట్రా నా బతుకు ఎలా ఉందేంట్రా అనుకుంటా ఉంటుంది వల్లి. సరే కదా అని వాళ్ళ అత్తగారు అడుగుతూ ఉంటుంది అనమాట నర్మదని ప్రేమని, ముగ్గురు ఫ్రెండ్స్లా ఉంటారనమాట. అంటే ఏంటిది నాకు కనీసం చెప్పను కూడా చెప్పలేదు కదా, సరే నేను మా ఆయనతో కలిసి వెళ్తాను చూడండి అంటే, చూడండి మావయ్య గారు ఎక్కడికి రారు అంటూ ఇద్దరు దెబ్బ అనేసరికి ఎలాగైనా సరే ఎలాగైనా వెళ్ళాలి అని చెప్పేసి కూర్చుని, ఏమండి నేను బయటికి వెళ్ళాలి, నేను బయటికి వెళ్ళి సినిమాకి వెళ్ళాలి. ఎందుకు ఎందుకు బుజ్జమ్మ ఇప్పుడు నేను వెళ్ళాలండి. ఏంటక్క నీకు ఏమైందక్క, ఒరే నువ్వు మాట్లాడకరా మధ్యలో, నువ్వు మనం బయటికి వెళ్తున్నామా లేదా చెప్పండి, సినిమాకి వెళ్ళాలి, వెళ్తామా లేదా, వెళ్దాం వెళ్దాం, కానీ ఎందుకు నువ్వు ఇంత తొందరగా ఇలా మాట్లాడుతున్నావు, నాకైతే అర్థం కావట్లేదు బుజ్జమ్మ అనేసరికి, వెళ్ళాలండి సినిమాకి వెళ్ళాలి, అది కూడా that second show సినిమాకి వెళ్ళాలి, వినపడుతుందా, వెళ్ళాలండి వెళ్ళాలి అని అనేసరికి సరే అయితే వెళ్దాం అనేసరికి అనుకుంటుంది. ఓ పక్కనేమో వల్లి ఏమో చందు కోసం ఎదురు చూస్తుంది, ఓ పక్కనేమో ఇలాగ అత్తగారు కోడళ్ళు మాట అనుకుంటారు. ఇంకా ఇప్పుడు సరే అని రామరాజు అనేసరికి రెడీ అవడానికి వెళ్తుంది వల్లి. చూసారా, బుజ్జమ్మ వింటున్నారా, మా ఆయన సినిమాకి తీసుకెళ్తున్నారు, వింటున్నారా, మా ఆయన సినిమాకి తీసుకెళ్తున్నారు అంటూ ఉంటుందన్నమాట. ఇదండి ఇవాళ ఎపిసోడ్. అసలు రేపొద్దున ఎపిసోడ్లో ఏం జరుగుద్ది ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.